నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం సోమసానిగుంట పంచాయతీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రచారాలను చేపట్టారు. ఈ ప్రచారంలో భాగంగా వైఎస్ జగన్ను సీఎంని చేయాలి, వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గెలిపించుకుంటే వెంకటగిరి మంచి అభివృద్ధి చెందుతుంది అన్న నమ్మకంతో ప్రచారాలు చేపడుతున్న యువతులను వారి మాటల్లోనే విందాం. ఈ ప్రచారంలో భాగంగా సిహెచ్ గిరిబాబు, ఈశ్వర్ సాయి, హనుమంత్, వెంకటరత్నం, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఇందా పట్టుకో.
పిల్లకాయలు లేరు.
నీకు 2 ఓట్లు ఉంటాయి. MP vote, MLA vote. Fan గుర్తు పెట్టుకో. 2 ఓట్లు ఉంటాయి నీకు, నీకు ఒక్కడికే, సరేనా? సార్ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చి చూడండి, సరేనా? పెన్షన్లు.
ఈసారి దేనికి అనుకుంటున్నారా? ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి జగన్మోహన్ రెడ్డి గారా? ఎందుకు ఎన్నుకున్న నాయకుని బట్టి ఉంటుంది. ఇప్పుడు సర్పంచ్ అయినా సరే ఎవరైనా సరే మీరు ఎన్నుకున్న నాయకుని బట్టే ఉంటుంది. మీరు అడగండి, మీరు ఓటేసే దగ్గర విషయం కాదు, వెళ్ళి అడగాలి, వర్క్ చేయండి, ఊర్లో ఉన్నారు ఇంతమంది, ఎందుకు చేయలేదు, నాకు అవకాశం ఇచ్చాం కదా మీకు.
అది వరకేమో మీకే చేస్తామయ్యా. మేము చెప్పేది అదే, నేను చెప్పేది నీ కోపడవద్దు నువ్వు.
సరే పెద్దనా, సరే చేశారు. లేదు లేదు పెద్దనా, మీకు చెప్తాను.
మాకు రోడ్డు లేక ఆశాలు పడిపోతున్నాము.
సరే పెద్దనా.
దోలేసి బురద వాన కురిస్తే మళ్ళీ పాలే మేము. మేమేంద్ర 4 రోజులు రాలిపోవడం మేము.
అవునవునులే.
పిల్లకాయలు అన్న మా పేరు చెప్పుకుని ఇప్పుడు అంతా కాంగ్రెస్ ఒరిజినల్. నేను కాంగ్రెస్ పార్టీని నికరం అడుగు ఎక్కడైనా అడుగు కనుక్కో.
సరే సరేలే.
ఈ 3 రోజులలో 12 గ్రామాలలో మా అందరూ కాంగ్రెస్లు చేసిన పనులు. జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా రోడ్డు పోపించాడు ఆయన. రచ్చగట్టించింది వాళ్ళే.
అన్న కూడా చెప్పండి, ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి. మీకు ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి ఇక్కడ, అన్నకి 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. పోతే ఇంకోటి ఏంటంటే ఇంట్లో పిల్లకాయలు చదువుకుంటున్నారా?
మర్చిపోకుండా ఫ్యాను గుర్తుకు. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ బలోపేతం కోసం పోరాడుతున్న యువతని అందరినీ సోమసానిగుంట పంచాయతీ వ్యవధిలో కొన్ని కొన్ని ప్రాంతాలు ప్రచార కార్యక్రమం అనేది జరుగుతున్నదండి. ఈరోజు మనం కొన్ని కొన్ని పంచాయతీల్లో తిరుగుతున్న మనం సేకరించినది ఏంటంటే పెద్దలందరికీ చాలా వరకు ముసలి వాళ్ళకైతేనేమి కొందరికి రోడ్డు సదుపాయాలు లేవు, ఆరోగ్యం దృష్ట్యా హాస్పిటల్స్ లేవు, సరైన లైట్ సదుపాయం లేదు. ఈ పంచాయతీల్లో పెద్దలకైతే ఇంతవరకు కూడా వాళ్ళ పేరు నమోదు అవ్వలేదంట. మన కొంతమందికి ప్రభుత్వం నుంచి ఏ పథకాలు అయితే ఒకటి కూడా ఎటువంటి పథకాలు కూడా వాళ్ళ దగ్గరికి రాలేదు. మధ్యలో ఉన్న ఈ పెద్దలు తినేస్తూ ఈ పల్లెటూళ్ళను పట్టించుకునే నాదుడే లేకుండా పోతుంది. ఈరోజు మన యూత్ అందరూ కలిసి ప్రచార కార్యక్రమంలోనే అలాగే పేదవాళ్ళకి ఏం అందట్లేదో, పెన్షన్లు అయితేనేమి, రోడ్డు సదుపాయాలు అయితేనేమి, నీళ్ళ సదుపాయాలు అయితేనేమి, పిల్లలకు చదువు, అలాగే పెద్దలకందరికీ ఆరోగ్యం దృష్ట్యా చాలామంది అనారోగ్య కారణాల వల్ల కాలువలు పూడికెత్తడం వల్ల పెత్తకపోవడం కానీ, మున్సిపాలిటీ కరెక్ట్గా లేకపోవడం కానీ, పంచాయతీ వైజుల్లో కాలువలు కరెక్ట్గా లేకపోవడం కానీ, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వకపోవడం వల్ల చాలామంది అనారోగ్యాలకి గురవుతున్నారు. వీళ్ళందరి ప్రాబ్లమ్స్ అన్నిటి మనం తెలుసుకుని దాని దృష్ట్యా ఈసారి మన జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం అయితే మన వెంకటగిరికి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మనం అందరూ సపోర్ట్ చేసి మన వైఎస్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, గెలిపించిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ మా యువత దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తుందని ఈ సభాముఖంగా మేము హామీ ఇస్తున్నాము.
అన్న ఒక వెనకాల నిలబడండి, క్రౌడ్ ఉంది.
ఈ పంచాయతీల వైజ్ తిరుగుతున్నప్పుడు మాకు తెలిసింది ఒకటే అండి, ప్రతి ఒక్కరూ మన వైఎస్ఆర్సీపీ బలోపేతం కోసం పోరాడుతున్నారు. వాళ్ళ సైడ్ నుంచి కూడా మన పార్టీకి మంచి రెస్పాన్స్ అయితే ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళ విధానాలన్నిటి మీద విసుగు చెంది ఈరోజు మన వైఎస్ఆర్సీపీ బలోపేతానికి అందరూ కృషి చేస్తున్నారు. ఇలాగే మన పార్టీని ముందంజుగా ముందు ముందు ఉన్న 11 రోజుల్లో ఈ పార్టీ బలోపేతానికి యూత్ అందరూ ఇలాగే కృషి చేసి మన పార్టీ బలోపేతం చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మన జగన్ గారికి ఓటేసి, మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించి మనం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరుగుతుంది. జగనన్న సీఎం అయితేనే మనం అందరం హ్యాపీగా ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకున్నాం. జై జగన్!